Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ మన ఛానల్ని చూసిన వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ అండి like, share and subscribe to our channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి మొక్కజొన్న పొత్తులతో ప్రిపేర్ చేసిన పకోడీలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఎప్పుడు మనం కామన్గా చేసుకునేట్లు ఉడికించుకొని తింటాం, లేదంటే కాల్చుకొని తింటాం కాకుండా ఇలా ఒక్కసారి డిఫరెంట్గా పకోడీలు చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటాయి. అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఈవెన్ కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. చూసారు కదా, మనకి ఈ పకోడీలు అనేవి పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల ఎంతో సాఫ్ట్గా తినటానికి నోటికి చాలా చాలా రుచిగా అనిపిస్తాయండి. సో మరి ఈ టేస్టీ హెల్దీ రెసిపీని అస్సలు మిస్ అవ్వరనే అనుకుంటున్నాను. So let's start the process. So first అయితే నేను మొక్కజొన్న పొత్తుల్ని నీట్గా క్లీన్ చేసేసి తీసుకున్నాను అండి. సో ఇక్కడ వచ్చి నేను టూ అయితే తీసుకున్నా, బట్ ఒక్కటే సరిపోతుందండి. ఇన్ కేస్ మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే రెండింటిని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. సో మొక్కజొన్న పొత్తుల్ని ఒక్కొక్క గింజని కాకుండా ఇట్లా చాక్ పెట్టేసి కట్ చేసేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది చాలా తొందరగా అయిపోతుంది, అట్లనే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా కట్ చేసేసుకోండి, అప్పుడే మనకి టైం వేస్ట్ కాకుండా మనకి గింజలు అనేవి చాలా తొందరగా క్విక్గా రెడీ అయిపోతాయి అన్నమాట. సో వన్స్ మనం గింజలన్నింటినీ నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఈ గింజలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని టేస్ట్ కోసం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడైతే బౌల్లోకి తీసుకున్నాం కదా. సో ఇందులోనికి ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేద్దాం. కాస్త జీలకర్ర అయితే వేసుకోండి. అండ్ అట్లనే టేస్ట్కి సరిపడా కారం, అర స్పూను గరం మసాలా, అట్లనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని క్రిస్పీనెస్ కోసం రెండు నుంచి మూడు స్పూన్ల వరకు బియ్యపిండిని యాడ్ చేయండి. అట్లనే రెండు నుంచి మూడు స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోనికి కచ్చపచ్చిగా దంచి వేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుందాము. అండ్ దాంతోపాటుగా చిన్నగా కట్ చేసిన పచ్చి కరివేపాకు, అట్లనే చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఒక పెద్ద ఆనియన్ని పొడుగ్గా కట్ చేసి వేసుకుందామండి. అండ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్స్ మనం యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్లోని వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ నీట్గా కలిపేసుకోవాలండి. మ్యాక్సిమం మనకి ఈ ఆనియన్లో వచ్చిన వాటరే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఇంకా గట్టిగా ఉంది, వాటర్ సరిపోలేదు అనుకుంటే చూడండి, జస్ట్ ఇట్లా వాటర్ చిలకరించుకుంటూ ముద్దనైతే నీట్గా కలిపేసుకోవాలి. సో ముద్దని కాస్త గట్టిగానే కలిపేసుకోండి, లైక్ చపాతీ ముద్దలాగా. ఇన్ కేస్ లూజ్గా కలిపేసుకున్నారనుకోండి ఆయిల్ అనేది పీల్చేస్తుంది. సో మనకి ఇక్కడ ముద్ద అయితే గట్టిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ముద్దని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని జస్ట్ ఇట్లా వడల్లా ఒత్తుకోండి చేతిలోనే. సో వడల్లా ఒత్తుకున్న తర్వాత మనకి ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఆయిల్లోనికి చిన్న చిన్న వడలుగా ఒత్తుకొని వేసుకోవాలండి. సో మనం ఆయిల్లోనికి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వడల్లాగా ఒత్తుకొని వేసుకోండి. లైక్ పకోడీలాగా మీకు ఎలా కావాలంటే అలా, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని వేసుకున్న తర్వాత మన ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టేసుకోవచ్చండి. మనకి ఫ్రై అవ్వడానికి టైం అయితే అవసరం లేదు, మంచి క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోతాయి. చూడండి, వన్స్ మనం అన్ని వడల్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత సో ఇంకొక వైపు కూడా టర్న్ చేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే మనకి మంచి క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట.
సో ఇంకా రెండు వైపులా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. సో ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవడమే. ఇలానే రిమైనింగ్ పిండిని కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వడల్లో ఒత్తుకొని చక్కగా సపరేట్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా మొక్కజొన్న పకోడీలు అయితే రెడీ అయిపోతాయండి. సో మీకు ఎలా కావాలంటే అలా సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేయడమే. అండ్ దీన్ని టమాటో కెచప్తో టేస్ట్ చేస్తే చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేసేసేయండి. అండ్ ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి.
Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.